హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు మోహన రాగం. రచన మీరా లక్ష్మి గారు. మోహన రాగం ఆరవ భాగం. మీ ఒక్కరికి బోరు కొట్టదు, మెల్లగా మాటల్లోకి దింపాలని అడిగాడు. గవర్నమెంటుని నమ్ముకుని బతుకుతున్నవాడు ఇంత తీరిగ్గా నిలబడ్డాడేమిటి? అందులో వదిన గౌరీ లేరని చెప్తే కూడా వాళ్ళు ఇప్పుడప్పుడే రారని చెప్పేస్తే. కొంచెం మంచినీళ్ళు ఇస్తారా? నీలవేణి మౌనంగా ఇబ్బందిగా నిలబడిపోవటంతో అడిగాడు. నీలవేణి వెళ్ళి తీసుకొచ్చి ఇచ్చింది. అవసరం లేకపోయినా కొంచెం తాగి కిటికీలో గ్లాస్ పెట్టాడు. అలా గ్లాస్ పెడుతూ తల తిప్పి నీలవేణికేసి చూశాడు. వేళ్లతో పళ్ళెంలోని బియ్యం అటూ ఇటూ కదుపుతోంది. మీ వదినగారు ఇప్పుడు వస్తారా? వచ్చేటప్పటికి ఆలస్యం అవుతుంది వెంటనే అనేసింది. ఆ చెప్పే తీరికి అతనికి కోపం రాలేదు. పైపెచ్చు నవ్వు వచ్చింది. మీకు ఒక్కరికి ఏం తోస్తుంది అని అడిగాడు. అతను అలా తీరిగ్గా మాట్లాడడం నీలవేణికి నచ్చలేదు. పనిలేని వాళ్ళకి తోచకపోవడం, బోరు కొట్టడం ఉంటుందేమో, నాకు చేతి నిండా పని ఉంది, ఇంక తోచకపోవడం అంటూ నాకు ఉండదు వెంటనే అనేసింది. అయినా అతను ఏమీ అనుకోలేదు. తను అలా నిలబడ్డం, తీరిగ్గా అలగ అడగటం నీలవేణికి నచ్చలేదని గ్రహించాడు. ఆమెకు కోపం వచ్చినా విసుగు కలిగినా మామూలుగా మాట్లాడకుండా వాదనకి దిగినా నీలవేణిని మామూలు ప్రపంచంలో పడేయాలనుకున్నాడు. అదృష్టవంతులు అన్నాడు. నీలవేణి మాట్లాడలేదు. మీకు బోరుగా ఉందా? అదే నా మాటలు. ఏదో అనబోతూ నీలవేణి తల ఎత్తింది. విసుక్కున్నా భరించడానికి మోహన్ సిద్ధంగా ఉన్నాడు. కానీ అంతలో నళిని, గౌరీ గేటు తీసుకుని అప్పుడే వచ్చారు. నీలవేణి బియ్యం పళ్ళెంతో లో లోపలికి వెళ్ళిపోయింది. మోహన్ నిరుత్సాహపడిపోయాడు. అతని కళ్ళల్లో కాంతి ఊదేసినట్టుగా ఎగిరిపోయింది. ఎంతసేపయింది మీరొచ్చి? వస్తూనే నళిని అడిగింది. అలా అడుగుతూ లోపలికి వెళ్తున్న నీలవేణికేసి కళ్ళు తిప్పి క్షణంసేపు చూసింది. ఇప్పుడే ప్రభాకరం ఆఫీస్కెళ్ళాడట కదా, ఇంకా రెండు రోజులు వెళ్ళనన్నాడు. ఆయనకి కుదురుగా కూర్చోవటం అలవాటు లేదుగా, కూర్చోండి అంది. పని మీద వెళుతూ రెండు రోజులైందని ఇలా వచ్చాను, సాయంత్రం వస్తాను అనేసి అతను వెళ్ళిపోయాడు. చ అక్కతో నీలవేణిని బజారుకు పంపి తను ఇంట్లో ఉండవలసింది. తనని తాను తిట్టుకుంది గౌరీ. గౌరీ లోపలికి వచ్చి నీలవేణిని అడిగింది. అతనేమన్నాడు? ఎవరు? నీలవేణి తెల్లబోయింది. అదే మోహన్. గౌరీకి ఆ మాటలకే చెంపలు ఎరుపెక్కాయి. వస్తూనే అన్నయ్య ఏడని అడిగాడు. తర్వాత మిమ్మల్ని అడిగాడు అనేసి బియ్యం ఏరటంలో నిమగ్నురాలయ్యింది. గౌరీ నవ్వుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది. తర్వాత నళిని వచ్చి కూడా అదే ప్రశ్న అడిగింది. గౌరికి చెప్పినట్టే వదినగారికి చెప్పింది. మోహన్ గురించి వాళ్ళ ఆరాటం నీలవేణికి తెలుసు. కానీ మోహన్ విషయంలో నీలవేణి చాలా పొరబడింది. అతనికి అక్కరలేని విషయాలు ఎక్కువని అనుకుంది. లేకపోతే తనకి బోరుగా ఉంటే అతనికెందుకు? మా బాగా చెప్పింది.
ఇంకా అనవసరమైన విషయాలు అడగడు అనుకుంది. కానీ మోహన్కి తన మీద ప్రేమ ఎంతటిదో, తనని చొరవ చేసి పలకరించడానికి కూడా అతను ఒకటికి రెండుసార్లు ఆలోచిస్తున్నాడని, అతను మనసు విప్పి తన ముందు పరచటానికి తహతహలాడుతున్నాడని నీలవేణి ఏమాత్రం గ్రహించలేకపోయింది. తిన్నగా ఒక్కసారి అయినా అతను కళ్ళల్లోకి చూస్తే ఆ కళ్ళల్లో ఆరాధనైనా గ్రహించేదేమో. రాత్రి పగలు తన గురించే ఆలోచిస్తున్నాడని ఏమాత్రం తెలియని నీలవేణి నిశ్చింతగా బియ్యంలో రాళ్లు ఏరిపారేస్తుంది. నళిని వాళ్ళు ఇంకాసేపు రాకుండా ఉంటే ఎంత బాగుండేదని మోహన్ బాధపడ్డాడు. తన గుమ్మంలోకి అడుగు పెడుతుంటేనే పనంతా మానుకొని అక్కా చెల్లెళ్ళు వచ్చేస్తారు. పోనీ నీలవేణిని తల్లి పిలిచినట్టు ఇంటికి ఆహ్వానిద్దామంటే నీలవేణి కన్నా ముందు గౌరిని పంపుతుంది. నీలవేణి పలుకులే ముత్యాలు ముత్యాలు రాలిపోయేనట్లు ముంగిలా కూర్చుంటుంది. ఆ సాయంత్రం వచ్చినప్పుడు నీలవేణి మోహన్కి కనపడలేదు. మోహన్కి మరీ తిక్కగా అనిపిస్తుంది. నీలవేణి రాకముందు ఊహల్లో హాయిగా కలలు కన్నాడు. నీలవేణి వచ్చాక మనసారా ఒక్క మాట మాట్లాడడానికి లేకుండా అతనికి మనశ్శాంతి లేకుండా పోయింది. తన మనసులోని అభిప్రాయం ఎప్పుడు చెప్పేద్దామా అనిపిస్తుంది అతనికి. తన అభిప్రాయం ఆమె ముందు పెట్టే వరకు అతనికి ఊపిరి ఆడనట్టుగా ఉంది. మళ్ళీ అంతలోనే భయం. ఈ మూడ్లో ఉన్న నీలవేణికి తన అభిప్రాయం చెప్తే టపీమని ఏ జవాబు చెప్పడానికైనా వెనుకాడదు. తన మనసు బాధపడినా కొన్నాళ్లు ఓపిక బట్టి నీలవేణితో చనువు పెంచుకుని అప్పుడే తన అభిప్రాయం తెలియపరచాలనుకున్నాడు. కానీ నీలవేణితో ఎలా చనువుగా మాట్లాడాలో, అసలు ఎలా మాటలు మొదలుపెట్టాలో అతనికి అర్థం కావటం లేదు. రెండు మూడు నెలలు గిర్రున తిరిగిపోయాయి. ఈ రెండు మూడు నెలల్లో మోహన్ ప్రభాకరం ఫ్యామిలీతో సినిమా ప్రోగ్రాములు, పిక్నిక్ పిక్నిక్లు పెట్టుకున్నాడు. నాటకానికి బలవంతంగా ఎవరో రెండు టిక్కెట్లు అంటగడితే మరో నాలుగు టిక్కెట్లు చేతి డబ్బు పెట్టి కొన్నాడు. అతను ఎక్కడికి ప్రోగ్రాం వేసినా గౌరీ ఉత్సాహంగా తయారయ్యేది. నీలవేణి తప్పనిసరిగా తయారయ్యేది. అలా వెళ్ళినప్పుడు నీలవేణికి దగ్గరవ్వాలని అతను ప్రయత్నించేవాడు. గౌరీ అతన్ని వెన్నంటే ఉండేది. ఆ ఇద్దరినీ చూసి నళిని సంబరపడిపోయేది. మోహన్ గనక ఒప్పుకుంటే గౌరీ చాలా అదృష్టవంతురాలని మరోసారి అనుకుంది. వాళ్ళంతా సరదాగా నవ్వుతూ మాట్లాడుకుంటుంటే నీలవేణి బాబుని బేబీని తీసుకుని వాళ్ళకి కాస్త ఎడంగా వెళ్ళి వాళ్ళని ఆడించసాగింది. తన ప్రయత్నం కొరగాకుండా పోతున్నందుకు మోహన్కి చిరాకేసేది. నీలవేణిని రెండు మూడు సార్లు మనసులోనే మొద్దు అని తిట్టుకున్నాడు. ఆఖరికి ఓసారి తన ప్రయత్నం ఫలించక ఉడుక్కుపోయి మీ పిల్లలంటే మీకు పిల్లలంటే అంత ఇష్టమా అని అడిగాడు. అతను అడిగిన తీరుకి నీలవేణి చురుగ్గా చూసింది. అబ్బో, మీకు కోపం ముక్కునే ఉంటుందే, రెచ్చగొడితేనన్నా వాదనకి దిగుతుందేమోనని చూశాడు. అది లాభం లేకపోయింది. గౌరీ అతన్ని వెన్నంటే ఉత్సాహంగా తిరగడం చూస్తూనే ఉంది. మోహన్ తనని అస్తమానం మాట్లాడించడానికి చూడటం, అతనికి అమ్మాయిలతో కల్పించుకుని మాట్లాడడం అలవాటు అనుకుంది. వాళ్ళ అక్క కొడుకులు ఇద్దరూ కాలేజీ నుండి రాగానే అమ్మాయిలను ఎలా హడలగొట్టారో గొప్పగా చెప్పుకునేవారు. ఈ మోహన్కి కాలేజీ మానేసినా ఆ గొప్పలు పోలేదనుకుంది. ఘాటుగానే జవాబు ఇవ్వాలనుకుంది. అన్నగారికి అతనంటే చాలా ఇష్టం. అతని ఒక్కరోజు కలవకపోయినా అన్నగారు బాధపడతాడు, బాగుండదని విరమించుకొని పిల్లల్ని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది. నీలవేణి వచ్చినప్పటి నుండి ప్రభాకరం నళిని దేనికోసం దేనికోదానికి దెబ్బలాడుకుంటూనే ఉన్నారు. ఇంతకాలం కట్నం ఒక్కటి ఇచ్చేస్తే నీలవేణి అక్కగారింట్లో ఉండగానే వాళ్లే ఖర్చులు భరించి అక్కడే పెళ్లి చేసేస్తారు, అటు నుండే అత్తగారింటికి పంపే పంపించేయవచ్చు అనుకుంది. చదువు అయిపోగానే భర్త తీసుకొచ్చేశాడు. చెల్లెలు వచ్చినా అదనంగా ఇంకో వ్యక్తిని భరిస్తున్నామని అనిపించలేదు. కానీ నీలవేణి వచ్చినప్పటి నుండి పెద్ద బరువు మోస్తున్నట్టుగా అనిపిస్తుంది. పెళ్లి చేయాలంటే మాటలా? ఊరందరికీ దానాలు చేసి కూతురు పెళ్లికి అయినా డబ్బు దాచని మామగారిని ప్రతిరోజూ తిట్టుకుంటుంది. ఇంట్లో ఈ దెబ్బలాటలు విసుగులు ప్రభాకరం భరించలేకుండా ఉన్నాడు. చెల్లెలికి మంచి సంబంధం చూసి త్వరలో పెళ్లి చేసేయాలని గట్టి నిర్ణయానికి వచ్చాడు. ఓసారి భార్యాభర్తలు ఇద్దరూ గట్టిగానే దెబ్బలాడుకున్నారు. ఆ దెబ్బలాటకి కారణం ఏమిటో నీలవేణితో పాటు గౌరికి కూడా అర్థం కాలేదు. అసలు వాళ్ళు ఓ కారణం అంటూ లేకుండా ఇద్దరూ చిరాకు పడిపోయారు. నీలవేణికి ఎవరైనా దెబ్బలాడుకుంటే ముడుచుకుని పోతుంది. ఇద్దరూ వాదించుకుని నళిని వంటగదిలోకి, ప్రభాకరం వీధిలోకి వెళ్ళిపోయారు. ప్రభాకరం గేటు తీస్తుంటే సరిగ్గా అప్పుడే మోహన్ వచ్చాడు. ప్రభాకరం తప్పనిసరిగా లోపలికి వచ్చాడు. మోహన్ గంటసేపు కూర్చున్నా నళిని బయటికి రాలేదు. తన కోపం మోహన్ గ్రహించకూడదని ప్రభాకరం మాట్లాడుతూనే ఉన్నాడు. మాటల్లో అన్నాడు, నువ్వు అదృష్టవంతుడివి. చెల్లెళ్ల పెళ్ళిళ్ళు చేసేసి పూలరంగడిలా తిరుగుతున్నావు. మా నాన్న చిన్నప్పుడు కష్టం తెలియకుండా పెంచినా అనుభవం లేని బాధ్యత నా మీద ఉంచారు. మా చెల్లెలికి పెళ్లి చేద్దామనుకుంటున్నాను. మోహన్ గుండె టకటకా కొట్టుకుంది. తనేమో ఉద్యోగం చేస్తానంటుంది. నేను కష్టపడిపోతానని మా చెల్లెలు భయం. పేపర్లో పడిన ప్రతి ఉద్యోగానికి అప్లై చేస్తుంది. తనేమో పెళ్లి కొడుకుని కొనుక్కోను అంటుంది. కట్నాలు ఇవ్వటం పూర్వం నుంచి వస్తున్నదే, ఎటొచ్చి ఈ మధ్య ఎక్కువైందనుకో. ఇలాంటి ఆదర్శాలు పెట్టుకోవద్దంటే ఆదర్శం కాదు, జీవితంలో కష్టసుఖాలు పంచుకోవాల్సిన భార్యాభర్తలు ఇలా కట్నాల దగ్గర బేరాలేమిటి అంటుంది. కొంచెం దిగులుగా అన్నాడు. మోహన్ తెల్లబోయి వింటున్నాడు. అతనికి ఆశ్చర్యంగా సంతోషంగా కూడా ఉంది. ముంగిలా డల్గా ఉండే నీలవేణిలో ఇలా ప్రత్యేకమైన అభిప్రాయాలు ఉన్నాయని అతను ఊహించనైనా ఊహించలేదు. నీలవేణిని ఎంత మాట్లాడించినా ముభావంగా ఉంటుంది. చిరాకేసినప్పుడు నీలవేణి కన్నా పదేళ్ల పిల్లనయం అనుకునేవాడు. నీలవేణి తను అనుకున్నట్టు మందబుద్ధిది, అమాయకురాలు కాదని, చాలా లోతైన మనిషని అనుకున్నాడు. అతను ఇంటికొచ్చిన నీలవేణి గురించే ఆలోచించసాగాడు. పెళ్లి విషయంలో తన అభిప్రాయాలు నీలవేణి అభిప్రాయాలు ఒకటే అని ఎంతో ఆనందించాడు.
ఆ రోజు మోహన్ వచ్చేసరికి ప్రభాకరం పడుకున్నాడు. మీరా రండి, ఆయనకి జ్వరం, ఈవేళ ఆఫీసుకి వెళ్ళలేదు నళిని అంది. ఎప్పటి నుండి? నళిని వెనకాలే వెళ్తూ అన్నాడు. నిన్ననే జ్వరంగా ఉన్నా వద్దంటుంటే ఆఫీసుకి వెళ్ళారు. ఈ పొద్దున అసలు లేవలేకపోయారు. మోహన్ గదిలోకి వస్తూ అడిగాడు, నిద్ర పట్టిందా? ఆఫీస్ కల్లోకి వస్తుందా? గేటులోనే కంప్లైంట్ అందాయా? లేకపోతే ఏమిటి, ఒంట్లో బాగుండనప్పుడు ఆఫీస్కి సెలవు పెట్టకూడదా? కుర్చీ మంచం దగ్గరగా జరుపుకొని కూర్చుంటూ అన్నాడు. ఏదో బద్ధకంలే అనుకున్నాను. జ్వరంతో వెళ్ళేవాడినే అయితే ఈరోజు వెళ్ళనా? ఏమిటి, నాలుగు రోజుల నుండి దర్శనాలు లేవు. మా అమ్మకి ఒంట్లో బాగుండలేదు. అరేరే, ఇప్పుడు ఎలా ఉంది? నాకు ఫోన్ చేయొద్దు చేయొద్దు నళిని నేను వచ్చేవాళ్ళం కదా. గౌరీనో మా చెల్లెలనో ఆవిడికి సహాయంగా పంపేవాడిని కదా. పెద్ద జ్వరం ఏం లేదు. ఆరు నెలలకోసారి ఆవిడ రెండు మూడు రోజులు పడక వేస్తుంది. అయినా మోహన్, నీ సహాయం పొందడానికి నేను వెనుకాడను. నీకు మొహమాటం ఎక్కువ. ఇదేనా మన స్నేహం? ఇంతమంది ఉండగా జ్వరంతో ఆవిడే అన్నీ చూసుకోవాల్సి రావడం ఏమిటి? మందలింపుగా అన్నాడు. మీ సహాయం లేక నేను ఎక్కడ పెరిగాను? నిజంగా ఫోన్ చేయాలని తోచలేదు అన్నాడు. చాలాసేపు కూర్చున్నాక ప్రభాకరం అన్నాడు, అక్కడ ఎవరూ లేనప్పుడు, మోహన్, నువ్వో పని చేసి పెట్టాలి. నిన్ను శ్రమ పెడుతున్నాను. నిన్ను సహాయం అడగడానికి నాకు మొహమాటం లేదు. ఏమిటో చెప్పు నవ్వుతూ అడిగాడు. రేపు మా చెల్లెలి పుట్టినరోజు. బజారుకెళ్ళి చీర తెచ్చిపెట్టాలి. దీంట్లో శ్రమేముంది? మీ చెల్లెలికి ఎలాంటి చీర కావాలో అడుగు. ఇప్పుడు ఆ సంగతి చెప్తే అసలు వద్దంటుంది. నీకు నచ్చింది తీసుకొచ్చేయి, లేకపోతే నీతో నీలనే పంపేవాడిని. ఏం పుట్టినరోజులు జరుపుకోవటం ఇష్టం ఉండదా? మా చెల్లెలికి అన్నిటికీ మొహమాటమే. నాకు ఖర్చు అయిపోతుందని భయం. ఎవరు చిన్న బాధపడినా చూడలేదు. పోనీ నువ్వు చెప్పు, ఎలాంటి చీర తీసుకురావాలో. చీరల సెలక్షన్ నాకు బొత్తిగా తెలియదు. ఎప్పుడూ నళినీకే డబ్బులు ఇచ్చేస్తాను, తానే తెచ్చుకుంటుంది. నీకు నచ్చింది తెచ్చేయి. నేను తెచ్చింది నచ్చుతుందో లేదో. పోనీ నళిని గారిని రమ్మంటే సరి అన్నాడు. నళి నళిని వెళ్ళదని ప్రభాకరానికి తెలుసు, అందుకే అన్నాడు. రెండు రోజుల నుండి తనకి అంత బాగాలేదు, రాగలదో లేదో. నీ సెలక్షన్ మీద నాకు నమ్మకం ఉంది, సందేహించకు ధైర్యం చెప్పాడు. ఇంకా మోహన్ ఏమీ అనలేదు. మోహన్ వెళ్ళిపోయాక భార్యని పిలిచి మోహన్ని చీర తీసుకురమ్మన్న విషయం చెప్పాడు. నళిని కళ్ళల్లో ఈర్ష్య కొట్టొచ్చినట్టు కనపడింది. ఎంత గుర్తు మీకు, నీలవేణి చాలా అదృష్టవంతురాలు. నిరుడు గౌరీ పుట్టినరోజునాడు కొత్త చీర కాదే, కాస్త పరమాన్నం కూడా చేయనీయలేదట మా అన్నయ్య అంది. తన చెల్లెలికి జరగలేదని ఓ పక్క బాధపడుతూ నీలకి జరుగుతున్నందుకు ఈర్ష్య ఎందుకో ప్రభాకరానికి అర్థం కాలేదు. నీల పుట్టినరోజునాడే మొదట నేను డ్యూటీలో జాయిన్ అయ్యాను. అందుకే నాకంత బాగా గుర్తేమో. ఆ రోజు కొత్త లంగాతో నీలవేణి నాకు ఎదురొచ్చింది. ఆ రోజు తలుచుకుంటూ అన్నాడు. నళిని మాట్లాడలేదు. గౌరిని గౌరీ పుట్టినరోజు ఎప్పుడో చెప్పు, సంతోషంగా చేద్దాం. నాకు నీల ఎంతో గౌరీ అంతే అన్నాడు. ఆ పుట్టినరోజు చేస్తే అయిపోయిందా? అయినా అది ఎప్పుడో పుట్టినరోజు పండుగ జరుపుకోవడం మానేసిందట. ఆ సమయంలో మా అమ్మ ఉండి ఆవిడికి ప్రాణం ఒప్పక చేయబోతే కసురుకున్నాడట. అది వరకు చేసుకోపోతే ఏం, ఇప్పుడు జరుపుకోవచ్చును. ఇలా వచ్చి ఉన్నందుకే అది మొహమాట పడుతుంది. అసలే ఖర్చుల్లో ఉన్నారంటూ మీరు చేస్తానన్నా అది అసలు ఒప్పుకోదు అనేసి వెళ్ళిపోయింది. భార్యతత్వానికి దీర్ఘంగా నిట్టూర్చటం మినహా ఏం చేయలేకపోయాడు ప్రభాకరం. మర్నాడు ఆ రోజు శుక్రవారం అవటంతో నీలవేణి నీలవేణి తలంటి పోసుకుని దొడ్లో తులసికోట దగ్గర జుట్టు ఆరబెట్టుకుంటుంది. బాబు పరుగున వచ్చి అత్తయ్య నాన్న పిలుస్తున్నారు అన్నాడు. నీలవేణి అన్నగారి దగ్గరకు వచ్చి ఏమిటన్నయ్యా అంది. ఈ చీర ఎలా ఉందో చూడు, ప్యాకెట్లోంచి చీర తీస్తూ అన్నాడు. నీలవేణి చీర తీసి చూసింది. లేత ఆకుపచ్చ రంగు చీర, ముదురు ఆకుపచ్చ రంగులో చుక్కలు, చీర చుట్టూరా జానెడు వెడల్పులో ముదురు ఆకుపచ్చ రంగులో మంచి డిజైన్తో బోర్డరు. చాలా బాగుంది అంది. వెళ్ళి కట్టుకురా అన్నాడు. చెల్లెలికి చీర నచ్చినందుకు అతనికి చాలా ఆనందంగా ఉంది. నాకా? నీలవేణి తెల్లబోయింది. నీకే, ఈరోజు నీ పుట్టినరోజు మర్చిపోయావా? లేక నాకు తెలియదనుకున్నావా అన్నాడు. నీలవేణి నిజంగానే ఈరోజు పుట్టినరోజు అన్న సంగతి మర్చిపోయింది. ప్రతి శుక్రవారం తలంటి పోసుకునే అలవాటుంది. అలాగే ఈరోజు పోసుకుంది. నీకెంత గుర్తన్నయ్యా? నిజంగానే నేను మర్చిపోయాను. అయినా ఇప్పుడు చీర ఎందుకు? నేనేమన్నా చిన్నపిల్లనా అంది. నా కంటికి నువ్వెప్పుడూ చిన్నపిల్లవే. అందులో ఇక్కడ ఉన్నన్నాళ్ళు పసిపిల్లవి. వెళ్ళి కట్టుకురా, ఇంకేం అభ్యంతరం చెప్పొద్దు అన్నాడు. ఇంకేం అభ్యంతరం చెప్పొద్దు అతను చూపులు మళ్లించుకుంటూ అన్నాడు. ఇంత అమాయకురాలు మొహమాటస్తురాలి మీద భార్యకి ఎందుకు కోపమో అతనికి అర్థం కాలేదు. అన్నగారి మనసు బాధపెట్టడం ఇష్టం లేక వెళ్ళి చీర కట్టుకుని వచ్చి అన్నగారి కాళ్లకు నమస్కరించింది. నళినికి పెట్టపోతే నాకెందుకు అంటూ కాళ్ళు వెనక్కి తీసుకుంది. నాకు అన్నయ్య నువ్వు ఒక్కటే, నీకెందుకంటావేమిటి అంటూ వదినగారి కాళ్ళకి నమస్కరించింది. నళిని చాలా ముభావంగా ఉంది. వంట పనిలో ఎప్పటిలా సహాయం చేయబోతే అలా ఉండని అంది. ఈరోజు నువ్వేమీ చెయ్యొద్దు అంటే సంతోషంగా మానేసేది. ముభావంగా ఉండటంతో బేబీ గౌనికి ఎంబ్రాయిడరీ చేస్తూ అన్నగారి దగ్గర కూర్చుంది. ఆఫీస్కు వెళ్తూ మోహన్ వచ్చాడు. ఈ మధ్య మోహన్ వచ్చినా అక్కడే కూర్చుంటున్నా కొత్త చీరలో అక్కడ కూర్చోవడం ఇష్టం లేక లేచి వెళ్ళబోయింది. కూర్చో నీలా, ఎందుకు వెళ్ళిపోతావు అన్నాడు ప్రభాకరం. కొత్త చీరలో అరవిచ్చిన మొగ్గలా ఉన్న నీలవేణిని కొద్ది క్షణాలు రెప్పవాల్చకుండా చూసిన మోహన్ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ చిన్న అట్టపెట్టె నీలవేణికి ఇచ్చాడు. నీలవేణి తెల్లబోయింది. అన్నయ్య ఇతనికి కూడా చెప్పాడన్నమాట. ఏమిటో అన్నయ్య చాదస్తం. అతనికి చెప్పడం నీలవేణికి ఇష్టం లేదు. మోహన్కి స్వీట్ తీసుకురా నీలా, ప్రభాకరం అన్నాడు. నీలవేణి లోపలికి వచ్చింది. మోహన్ ఇచ్చిన అట్టపెట్టె అల్మరాలో పెట్టబోతుంటే అక్కడే ఉన్న గౌరీ ఏమిటది అని అడిగింది కుతూహలంగా చూస్తూ. మోహన్ ఇచ్చారు అంది. మోహన్ ఇచ్చాడా? ఏది, నేను చూడొచ్చా అంది దగ్గరికి వస్తూ. ఎందుకు చూడకూడదు, చూడు అంటూ గౌరికి అట్టపెట్టె ఇచ్చింది. దాన్ని అందుకుంటూ ఏమిచ్చాడు అని అడిగింది. ఏమో, ఇంకా నేను చూడలేదు అని వంటగదిలోకి వెళ్ళిపోయింది. గౌరీ అట్టపెట్టె మూత తీసింది. లోపల రాధాకృష్ణుల విగ్రహం ఉంది. ఒకసా ఒక్కసారి ఈర్ష్యతో మనసు భగ్గున మండింది. కానీ కొంతసేపటికే సర్దేసుకుంది. రాధాకృష్ణుని విగ్రహం కేసి తదేకంగా కొంతసేపు చూసింది. తర్వాత ఆ విగ్రహాన్ని లోపల పెట్టబోతూ పెట్టెలో ఏదో ఎత్తుగా ఉన్నట్టు అనిపించి ఏమిటా అని చూసింది. లోపల పరిచినట్టుగా గులాబీ రంగు కాగితం ఉంది. ఏమిటా అనుకుంటూ తీసి చూసింది. లోపల కాగితం మడత మీద నీలవేణికి అని ఉంది. గౌరీ కనుబొమ్మలు ముడుచుకున్నాయి. దాంట్లో ఏం రాసి ఉందా అన్న ఆతృత పెరగసాగింది. వెంటనే ఆ కాగితం మడత తీసి చూసింది. తరువాయి భాగం మరో వీడియోలో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.